తెలంగాణలో మంత్రుల అవినీతి కుంభకోణాలు ఒక్కోటి వెలుగు చూస్తున్న క్రమంలో కొండా సురేఖ వ్యవహారం తీవ్ర రచ్చకు దారితీసింది. కొండా సురేఖ ఇంటికి పోలీసులు రావడం తీవ్ర సంచలనం రేపగా రాజకీయ దుమారం రేపింది. ఈ వ్యవహారంలో సురేఖ తనయురాలు సుస్మిత నేరుగా రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రోహిన్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిల మీద పేర్లు తీసి సంచలన ఆరోపణలు చేశారు. ఈ వివాదం అనంతరం తీవ్ర రాజకీయ పరిణామాలు చోటు చేసుకోగా తాజాగా ఆమె యూటర్న్ తీసుకున్నారు. తన కుమార్తె చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. దీనికి బాధ్యత వహిస్తూ రేవంత్ రెడ్డికి కొండా సురేఖ క్షమాపణలు కోరారు.
మంత్రివర్గ సమావేశం అనంతరం మీడియాకు వెల్లడిస్తున్న క్రమంలో కొండా సురేఖ ఇటీవల జరిగిన వివాదంపై స్పందించారు. ఈ సందర్భంగా కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. మా పాప ఏదో ఆవేశంతో మాట్లాడింది. పోలీసులు ఇంటికి రావడంతో అలా రేవంత్ రెడ్డిపై మాట్లాడింది. దీనికి నేను క్షమాపణ చెబుతున్నా అని కొండా సురేఖ ప్రకటన చేశారు. కుటుంబం అంటే చిన్న చిన్నవి వస్తుంటాయి, సర్దుకుపోవాలి. మాది అంతా ఒక కాంగ్రెస్ కుటుంబం. కాంగ్రెస్ కుటుంబంలో టీ కప్పులో తుఫాన్ లాగా మన కుటుంబాలలో గొడవలు వస్తాయి. అలాగే కొన్ని మనస్పర్ధల వలన మాలో కూడా కొంత గొడవలు వచ్చాయి. కుటుంబం అంటే అందరం కలిసి నడవాల్సిందే. మా పాప ఆవేశంలో మాట్లాడిన దానికి నేను క్షమాపణ కోరుతున్నా. మేమందరం సర్దుకుని పోతామని కొండా సురేఖ ప్రకటించారు. మంత్రివర్గాన్ని దండుపాళ్యం బ్యాచ్ గా KTR పేర్కొనడాన్ని ప్రస్తావించగా కొండా సురేఖ స్పందించేందుకు ప్రయత్నించారు. కానీ పొంగులేటి వారించారు. మీడియా సమావేశంలో కొండా సురేఖ ఇంకేదో మాట్లాడబోతుండగా పక్కనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పదే పదే మైక్ ను ఆఫ్ చేస్తూ పరోక్షంగా మాట్లాడొద్దని చెబుతున్నట్టు కనిపించింది. వాస్తవంగా కొండా సురేఖ పొంగులేటి మధ్య వివాదం మొదలైంది. ఆ వివాదం కాస్త చినికి చినికి గాలివానలాగా మారింది. ఈ అంశంలో తెరపైకి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోహిన్ రెడ్డి పేర్లు వచ్చాయి. ప్రస్తుతం ఆ టెండర్ వివాదంపై పరస్పరం సర్దుబాటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అధిష్టానం ఆదేశాలతో పీసీసీ అధ్యక్షుడు రంగంలోకి దిగి వారి మధ్య సెటిల్మెంట్ చేసినట్టు సమాచారం. తాజాగా కొండా సురేఖ క్షమాపణలు మరోసారి రచ్చకు దారి తీసే అవకాశం ఉంది.